ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు? ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది?
టీడీపీ వస్తుంది.
ఎందుకు? ఎందుకు?
చేసే పనులు బట్టి.
అంటే జగన్ గారు చేయట్లేదు అంటారా?
చేశారు. 100 మందిలో 10 మందికి ఇచ్చాడు.
సంక్షేమ పథకాలు అందరికి అందలేదా?
ఎవరికి వచ్చినాయి తమ్ముడు?
వచ్చిందని చెప్తున్నారు కదా.
మేము బీసీ. ఏమొచ్చినాయి? 100లో 10 మందికి వస్తాము. ఏమొచ్చినాయి? మాకైతే ఏం రాలే. టీడీపీ అన్నాడు అను, ఒకవేళ మేము టీడీపీ అన్నారు అనుకో పక్కనోడు, వాళ్ళకి ఆపేయండి, రావు.
అంటే అట్లా జరుగుతుందంటారా నిజంగానే?
నిజంగా జరుగుతుంది తమ్ముడు. మేమేం రెడ్డి గారం కాదు, చౌదరి గారం కాదు, చూస్తున్నాం. ఇప్పుడు ఎవడికి వస్తున్నాం? ఆయాల ఇవాళ ఒక్కొక్కటి ఎంత రేట్లు పెరిగినాయి, మాకు ఇచ్చేది ఎంత, నువ్వు తీసుకునేది ఎంత? ఇవాళ పాల ప్యాకెట్ ఎంత? ఇవాళ chandrababu నాయుడు గవర్నమెంట్లో 22 రూపాయలు. ఇవాళ పాల ప్యాకెట్ ఎంత? 40 రూపాయలు. ఆయాల బెస్సి ఎంత, పేట ఎంత, నువ్వు ఇచ్చేది ఎంత? ఇవాళ మేము మందు తాగుతాము. మందు తాగితే ఆయాల 100 రూపాయలు తోడిపోయేది, ఇవాళ 200 చీపు తాగినా కూడా. నెలకి సుమారుగా మా బోరు తొక్కలక్కోళ్ళు 4 కూరలు తాగినా 400 దింగేసావా నెలకి? నువ్వు 400 దింగేసావుగా. 400 మీద అప్పుడు 12 నెలలు, 12 నాలుగులు ఎంత ఎంత అయింది?
48 48.
5,000. 1000 రూపాయలు బీప కట్ట. ఇవాళ 1700 25 కేజీలు. ఎంత దింగావు? ఎంత దెబ్బావు? చెత్త బిల్లు నెల.
అంటే ఇవన్నీ బిజినెస్ పరంగా మాట్లాడితే ఇది కామన్. ఇప్పుడు పేదలకు సంక్షేమ పథకాలు
అరే మాకు బేసిక్గా సంవత్సరాల పథకాలు ఏంది? నువ్వు ఇచ్చేది ఎంత, దొబ్బేది ఎంత అంటుంటా. అప్పుడు గవర్నమెంట్కి ఇప్పుడు ఏం రావటంలే, మాకేం రావటం లే.
సరే దొబ్బుతున్నా కూడా సంక్షేమ పథకాలు వస్తున్నాయని అంటారు, ఏం రావట్లేదు.
100లో 10 మందికి వస్తాయి. మా రోడ్డు మొత్తానికి ఒక 8 మందికి 9 మందికి వచ్చింది.
మీకు వచ్చా ఏమన్నా?
మాకేం రాలే.
ఎందుకు?
అబద్ధం ఏమో, మేము టీడీపీ వాళ్ళం.
మీ ఆధార్ కార్డు ఇవ్వండి, దాని మీద చూసుకోవచ్చు,
ఆధార్ కార్డు తెచ్చిమన్నా తెచ్చేస్తా.
దాని మీద చెక్ చేస్తారు.
ఇప్పుడు నేను అనేది ప్రతిదీ రేట్లు పెరిగిపోయి నా ఇంటి పన్ను
అంటే ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారంటే వాళ్ళ పార్టీలో వాళ్ళే సీఎం ఎవరైతారని వాళ్ళే కొట్టుకుంటారు, జనసేన, బీజేపీ, టీడీపీ. ఇంకా మీరు ఉద్ధరించేది ఏంది? మేము ఆల్రెడీ సింహం సింగిల్ వస్తుందని జగన్ గారు అంటున్నారు సభలో.
మరి సింహం సింగల్కి వస్తుంది అంటే మనుషులు చావదింగ కూడా సింగల్కి రాకు ఒంటరికి వస్తాడు. నీ తండ్రిని చావదింగను, నీ చెల్లిని చావదింగను, మొత్తం చావదింగినోడు నువ్వు రాకంగా మేము వస్తామా సింగల్గా? నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చేది. నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని తమ్ముడు వచ్చేది. పోలీసు వాళ్ళు లేకుండా నువ్వు రాగలగటం లేదుగా. మరి ఇవాళ మొత్తం మా నెత్తిన పడి 700 రూపాయల పన్ను నా ఇంటికి, ఓ తొక్కలక్క రేకుల చెట్టు. ఇవాళ 8,000 9,000 ఒక ఇంటి పన్ను 6 నెలలకి. కరెంటు బిల్లు ఏ డేటుని తెస్తున్నావో తెలియదు, ఏ డేటును వస్తుందో తెలియదు. ఇవాళ 15 రోజులు కరెంటు బిల్లు ఒక రోజు తెస్తావు, 25వ తారీఖు ఒక డేటుని తెస్తావు. ఒక్కొక్కడు రేకుల చెట్టు ఉన్నోడు కూడా, ఒక ఫ్యాన్ ఉన్నోడు కూడా 800 900 150 200 వచ్చే కరెంటు బిల్లు.
మొత్తానికి టీడీపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు.
నేను టీడీపీ వైఎస్ఆర్ అని నేను చెప్పేది ఊరకి వల్లే.
టీడీపీలోకి వస్తే అన్నీ తగ్గిపోతాయి, రూల్ ఇచ్చేస్తాడు అన్నీ ఫ్రీ.
నువ్వు టాగు ఊరకు కాదు.
మరి లేకపోతే ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు?
నువ్వేం మాట్లాడుతావు అసలు? నేను మాట్లాడుతున్నా, నువ్వు మధ్యలో ఎందుకు వచ్చినావు నువ్వు?
అసలు ఎవరైనా ఎహానమాకండి.
అదే నేను మాట్లాడుతున్నా.
అరే అదే అన్న దాని గురించి మీరు
అనమాకండి. మీరు చెప్పింది నేను చెప్పండి. కరెంటు బిల్లు ఏ రోజైనా ఒక రోజు అటు ఇటుగా తీసేస్తారు, రెండో తారీఖు మూడో తేదీ తీసేస్తారు. ఏ 15 రోజులకి ఎవడో తీయడు.
ఏ మాకు తెలుసు, కట్టే వాళ్ళకి మాకు తెలుసు.
మేమే కడతాం, మీరే కాదు, మేము
మరి కడితే నువ్వు
అన్న ఉండండిలే
కడతాం,
మాట్లాడుకో,
అన్న,
మీరే కడతారు, మీరే కాదు, అందరూ కడతారు.
నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకట్టు. నేనేం మాట్లాడమని లేదు కదా నిన్ను. నేను మాట్లాడుతున్నా, నా సమస్యలు చెప్పుకుంటున్నా. కట్టేవాడికి నాకు తెలుసు. నువ్వు చెప్పేది నాకు,
వద్దే అన్న, దీనికి మీరే ఎందుకు ఉండండి.
మరి
నువ్వు చెప్పేది నాకు.
ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి అభిప్రాయం
నా ఇష్టం నేను చెబుతా, నువ్వు వచ్చేది నువ్వు అట్ట కాదు.
ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవచ్చు, అంతేగాని మరీ పచ్చి పచ్చి మాటలు మాట్లాడకూడదు.
పచ్చి మాటలు ఏం మాట్లాడలే, బూతులు ఏం తిట్లా.
ఇప్పుడు ఆయన అభిప్రాయం అయినా చెప్తుండలే అన్న పాప. ఉందండి ఉందండి
మీరు నన్ను ఎహా అనకూడదు. నేను చెప్పాను, నువ్వు
ఏంది నువ్వు చెప్పావు
అన్న, అన్న
మాట్లాడొద్దని
నా
వద్లే అన్న,
నేను మాట్లాడను,
కాడికి వచ్చే?
వదిలే వదిలే ఒక నిమిషం.
అంతేగాని అన్ని అబద్ధాలు చెప్పకూడదు, జరిగేది చెప్పాలి.
నేను అరే.